ప్రభుకి మహిమ కలుగునుగాక. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని ఆశిస్తూ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆ దేవుడు మిమ్మల్ని దీవించాలని ఇష్టపడుతూ మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తున్నా. ఈ రోజున ఈ సందర్భంలో బైబిల్ గ్రంథంలో చాలా సందర్భాల్లో మరియా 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 అనేటువంటి పదాలు, మాటలు మనము వింటాం. వారిలో నుండి ఒక మూడు విషయాలు, ఎన్ని విషయాలు? ఒక మూడు విషయాలు ప్రత్యేకంగా మనము నేర్చుకుందాం. నెంబర్ 1, మొట్టమొదట మరియా మర్దలేని మరియా. ఈమె ఒకప్పుడు 7 దయ్యములు పట్టి బాధపడినటువంటి సందర్భాల్లో ఎక్కడికి వెళ్ళినా బాగుపడలేదు, ఎక్కడా స్వస్థత పొందలేదు, ఏ వైద్యుడు ఆమెను నయం చేయలేకపోయాడు, ఏ యొక్క లోకపరముగా ఉండేటువంటి ఏవి కూడా తనను బాగు చేయలేదు. కానీ ఆమె ప్రభు దగ్గరికి వెళ్ళింది, ప్రభు ఆమెను చూచాడు. 7 దయ్యములు పట్టి బాధపడుతున్న ఆమెను ప్రభు ముట్టి ఆమె కొరకు ప్రార్థన చేసి ఆమెను బాగు చేశాడు, స్వస్థపరిచాడు. ఆ కృతజ్ఞత ఎన్నడూ ఆమె విడిచిపెట్టలేదు. 12 మంది శిష్యుల కంటే కూడా ముందుగానే ప్రభు దగ్గరికి వెళ్ళి, నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయారు, ఆయన తోటమాలి అన్నటువంటి ప్రేమను పెంచుకుంది. ఎందుకంటారు? 12 మంది శిష్యులు అద్భుతములు చూసి, ఆశ్చర్యమైన కార్యములు చూసి, ప్రభు చేస్తున్న సూచక్రియలు చూసి ఎవరికి సరైనటువంటి అవగాహన లేనట్లుగా ఎవరూ కూడా సమాధి దగ్గరికి రాలేకపోయారు పెద్దల కాడి. కానీ ఈ మర్దలేని మరియా ఇంకా చీకటిగా ఉన్నప్పుడు పెందల కడ లేచి భయం అనేది లేకుండా సమాధుల తోట లేదా శ్మశానము దగ్గరికి నా యేసయ్య మూడో దినమున లేస్తానని చెప్పాడని ఆమె పెందల కడలేసి యేసు ప్రభు యొక్క సమాధి దగ్గరికి వచ్చి ఆమెను వెతుకుతున్నట్లు, ఆమె వెతుకుతున్నట్లు మనము చూడవచ్చును. ఈ రోజున మనం కూడా మనకున్న భయాలు, మనకున్న ఆందోళన, మనకున్న పిరికాత్మ యేసు నామములో తొలగించబడునుగాక. చాలామందికి చావు అంటే భయం, చనిపోయిన వారు అంటే భయం. మరియను చూడండి, ఆ భయం అనేది లేకుండా యేసుని వెంబడిస్తున్నటువంటి వ్యక్తిగా ఆమె ఉన్నట్లుగా మనం చూడగలుగుతాం. పురుషులు ఎవరు అక్కడ ముందుగా ప్రత్యేకంగా రాలేదు కనుక యేసు ప్రభువు వారు మొదట కనపడింది, ప్రత్యక్షమైంది, కనపడింది కూడా ఈ యొక్క మర్దలేని మరియకే అని మనము చూడవచ్చును. ఎక్కడ ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి? మార్కు సువార్త 16వ అధ్యాయము 9వ వచనం. మార్కు సువార్త 16వ అధ్యాయము 9వ వచనం. ఇకపోతే నెంబర్ 2, రెండోది రెండోది, రెండో మరియ. ఎవరు ఆమె అంటే కన్య మరియ. హల్లెలూయా. ఎవరు చెప్పండి? కన్య మరియ. ఈ కన్య మరియ ఆ లోకరక్షకుడు తన యొక్క గర్భమున లోకానికి ఆమె అందించబోతుందన్న వార్త మాట తెలిసినప్పుడు వావ్, ఆమె చాలా సంతోషపడింది. నిందలు, బాధలు, కష్టాలు, అవమానాలు ఎదుర్కొంది. ఇదేంటి, నువ్వు వివాహము కాకముందే గర్భవతి అయితే ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఆ అనుమానముతో కూడిన విషయాలు. తల్లిదండ్రులు కొన్నిసార్లు ఆమెను ఇబ్బంది పరచవచ్చేమో, తోబుట్టులు కొన్నిసార్లు బంధువులు ఇదేంటి అని చెప్పి నలుగురిలో తలెత్తుకోలేము మేము అన్నట్లు ఎన్నో సమస్యలను ఆమె ఫేస్ చేసి ఉండొచ్చు. కానీ దేవుని కొరకు ఆమె నమ్మకమైన వ్యక్తిగా కన్య మరియ నిలబడింది. ఆ రక్షకుణ్ణి తన గర్భము ద్వారా ఒక పాత్రగా, పనిముట్టుగా దేవుని సేవలో, పనిలో వినియోగించబడి ఈ లోకానికి, సమాజానికి ఒక రక్షకుణ్ణి ఆమె ద్వారా పరిచయం చేయడానికి ఆ రక్షకుడు ఆమెను ఏర్పరచుకొని ఆమెను ప్రత్యేకపరిచి, చాలామంది స్త్రీలు ఉన్నారండి, చాలామంది వ్యక్తులు ఉన్నారు, ప్రార్థించేవాళ్ళు, ప్రవచించేవాళ్ళు, దేవుని కొరకు ప్రయాసపడేటువంటి వారు ఉన్నారు. కానీ మరియ అంటేనే అర్థం స్తుతి అని అర్థం. ఈ స్తుతి ద్వారా, ఈ మరియ ద్వారా రావాలని ప్రభు ఏర్పరచుకున్నాడేమో ఆ మరియను. అందుకే కన్య మరియ ద్వారా ఆయన ఒక బాలుడుగా జన్మించి ఈ లోకానికి రక్షకుడు. అదే క్రిస్మస్ సందేశం, క్రిస్మస్ యొక్క సంబరాలు, క్రిస్మస్ యేసు పుట్టాడు, రక్షకుడు పుట్టాడు అనేటువంటి లోక వార్త ఎంత గొప్పది ఆ సందర్భాల్లో. అందుకే మరియా ఆ లోకరక్షకునికి జన్మనివ్వడానికి ఆమె ద్వారా రక్షకుడు ఆమెను ఏర్పరచుకున్నాడు అని, నా ఆత్మ నా దేవుని యందు ఆనందించుచున్నదని ఆమె చాలా స్పష్టముగా చెప్పడం జరుగుతుంది. ఈ మాట ఎక్కడ వ్రాయబడిందంటే లూకా సువార్త మొదటి అధ్యాయము 27వ వచనం. లూకా సువార్త మొదటి అధ్యాయము 27వ వచనంలో కన్య మరియ యొక్క స్టోరీని, విషయాన్ని, దృశ్యాన్ని, అలాగే విషయాలు మనం అనేకముగా నేర్చుకోవచ్చు. మొదట ఆమె ప్రార్థన చేస్తుండగా దేవదూత ఆమె దగ్గరకు దిగివచ్చి, మరియా భయపడకు, నీదిగో ప్రభు నిన్ను ఏర్పరచుకున్నాడు, నీవు పరిశుద్ధాత్మ ద్వారా గర్భాన్ని దాల్చబోతున్నావు, ఈ లోకానికి ఒక రక్షకుడు నీ ద్వారా, నీ గర్భము ద్వారా రాబోతున్నాడు, ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు, భయపడుకని దేవదూతలు చెప్పినప్పుడు భయపడింది. కానీ ఆమె లోకములో ఉన్న నిందల వైపు, మాటల వైపు, అవమానాల వైపు, ఉపద్రవాల వైపు, పరిస్థితుల వైపు చూడలేదు.
తల్లిదండ్రులను నిందిస్తారను, ఒక యవ్వన బిడ్డగా నేను వివాహం కాకముందే గర్భవతి అయితే లోకం ఏమనుకుంటారు, నన్ను నిందిస్తారేమో, మరలా నాకు వివాహము కాదేమో, నాకు సంబంధాలు రావేమో, నన్నెవరు పెళ్లి చేసుకోరేమో, దేవుడు అంటే ఇలా చేయటం ఏంటి అని ఎన్నడూ ఎప్పుడు కూడా ఆమె నోటి ద్వారా పలికినటువంటి మాట మనం ఎక్కడ చూడలేం. ఆమె ఆనందించింది, సంతోషించింది, గర్వించింది. ఆమె హృదయములో ఈ మాటలన్నీ కూడా తలపోసుకొనెను అని మనము వాక్యములో లూకా సువార్తలో మనము చూడవచ్చును. మొదటి అధ్యాయములో, అలాగే రెండో అధ్యాయములో, ఇంకా 19, 18 వచనాల్లో కూడా ఆమె హృదయములో దేవుని గూర్చిన మాటలు మాట్లాడుతున్న సందర్భాల్లో తలపోసుకుంటుంది అని కూడా మనము చూడవచ్చును. ఇకపోతే నెంబర్ 3, మూడో మరియ. ఎవరు చెప్పండి? మూడో మరియ. ఈమె మార్త అయినటువంటి సహోదరి అయినటువంటి మరియా. మార్త చాలా పనిగలదండి, చురుకైనది, సోమరిపోతుంది కాదనమాట. మంచి వంట చేయగలిగినది, మంచి క్లీనింగ్ చేయగలిగినది, మంచి పని చేయగలిగినటువంటి ఈ మరియ చురుకైనది, చురుకైనది, చురుకైనది. మార్త పని కలిగిన వ్యక్తిగా ఉంది. ఈ మరియ మాత్రం యేసు పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధను వింటుంది, ఆయన మాటను వింటుంది. మార్త విస్తారమైన పనులు పెట్టుకొని ఉంది. మార్త యొక్క సహోదరి మరియ ఉంది చూసారా, యేసు పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధను, ఆయన మాటను వింటున్నట్లు మనం చూస్తున్నాం. అందుకే ప్రభు చెప్తున్నాడు, ఈ మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడటము జరగదు అని ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. కానీ మార్త విస్తారమైన పనులు పెట్టుకొని కోపం చేత తొందరపడుతూ, ప్రభువా, నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింతలేదా? ఆమె పనికి నాకు సహాయం చేయట్లేదు, ఆమె హాయిగా కూర్చొని నీ పాదాల దగ్గర నీ మాటలు వింటుంది, నేను ఒక్కదాన్ని ఈ పనంతా చేయాలా, ఇది నా కోసమేనా అని సనుగుతూ గునుగుతూ వ్యతిరేకిస్తూ, అంతేకాదు సహోదరి మీద కోపపడుతున్నటువంటి మార్తను మనం చూస్తాం. మరియ మాత్రం ఇవన్నీ ఏమి పట్టించుకోకుండా యేసు పాదాల దగ్గర కూర్చొని ఆయన మాటలు వింటుంది. ఈ రోజున సమాజంలో ఏం జరుగుతున్నా, గందరగోళం జరుగుతున్న, పరిస్థితులు తారుమారవుతున్నా ప్రభు దగ్గర పాదాల దగ్గర కూర్చునే అనుభవం ఉందా? ప్రార్థనలో కూర్చోగలుగుతున్నావా? క్రమం తప్పకుండా ఆయన సన్నిధిలో ప్రార్థించుకునే వ్యక్తివిగా ఉన్నావా? ఆత్మీయ జీవితంలో బలపరచబడుతున్నటువంటి వ్యక్తిగా ఉన్నావు? నీ వ్యక్తిగత జీవితం ఎలా ఉంది? ప్రభు చూస్తున్నాడు. మరియా పనులను పక్కన పెట్టింది, యేసు పాదాలను ఆశ్రయించింది. మార్త పని కలిగి ఉంది, యేసుని పట్టించుకోకుండా ఉంది. ప్రభు ప్రతి సమయంలో మన ఇంట్లో ఉంటాడా?
మన దగ్గర ఉంటాడు ఆయన. వచ్చి వెళుతూ ఉన్న సందర్భంలో మన పనులు పక్కన పెట్టి మనం ఆయన కొరకు ఎదురు చూస్తూ ఆయనకి ఇవ్వవలసిన ఆతిథ్యాన్ని ఇవ్వవలసిన వారమైనా. అందుకే ఒక దైవజనుడు మన ఇంటికి వస్తే మన పనులు ఏం చేయాలి? పక్కన పెట్టేసేయాలి. ఆ దైవజనులు వచ్చి ప్రార్థించి పలకరించి మన యోగక్షేమాలు తెలుసుకొని పరామర్శించి మన కొరకు ప్రార్థన చేసి తిరిగి వెళ్ళేంత వరకు కూడా మన పనులను పక్కన పెట్టి మనము దైవజనుల పక్కన ఉండి వారి ప్రార్థనలో మనము ఏకీభవించినప్పుడు దేవుడు మనలను దీవిస్తాడు. అలాంటి వ్యక్తులుగా మీరున్నారా? అలాంటి వ్యక్తులముగా లేకపోతే మనం అలా మార్చబడదాం, అలా మన జీవితాలను కట్టుకుందాం. ముగ్గురు మరియలను గురించి విన్నాం. మొదటి మరియ మగ్దలేని మరియ, రెండో మరియ కన్య మరియ, మూడో మరియ చెప్పండి మార్త సహోదరి అయినటువంటి మరియ. ఈ ముగ్గురిలో ఎవరి క్యారెక్టర్ మీకు బాగా నచ్చింది? మీ జీవితానికి ఎవరి క్యారెక్టరు సరిపోయేదిగా ఉందో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలా ప్రభువులో మనమందరము నడిపించబడదాం. God bless you. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. లూకా సువార్త 10వ అధ్యాయము 39వ వచనం. లూకా సువార్త 10వ అధ్యాయం 39వ వచనంలో ఈ మూడో మరియను గురించి కూడా వ్రాయబడింది. కుదిరితే చూడండి, పరిశీలన చేయండి, వాక్యాన్ని చదవండి. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. వచ్చిన ప్రార్థనలో పాలు పొందండి. ప్రేమ కలిగిన మా తండ్రి, ఇప్పటి వరకు ముగ్గురు మరియలను గురించి మాతో మాట్లాడుతూ వచ్చారు. మేము కూడా మాకున్న విషయాలు పక్కన పెట్టి నీకు సమయం ఇవ్వడానికి, నీ మాటలు వినడానికి, ప్రార్థనలో కలిగి ఉండడానికి, అన్ని విధాలుగా నీ కొరకు ఏదైనా భరించడానికి రెడీగా సిద్ధపడి ఉన్నాం. అలాగున ఆ విధముగా మమ్మల్ని మా కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీరే మహిమతో నింపి సహాయం చేయమని యేసు నామమున అడుగుచూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.